జగజ్జనని అమ్మవారి దేవాలయం ఉన్న జగజ్జనని నగర్ సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. ఏళ్ల తరబడి ప్రజలు జీవిస్తున్న రోడ్లు లేక, డ్రైనేజ్ కాలువలు లేక ఉన్న రోడ్లని గుంతలు మాయం, మురికి నీళ్లు రోడ్లపై ప్రవహిస్తూ ఇళ్ల మధ్య ఓపెన్ డ్రైనేజ్ నీటి వల్ల రోగాలు, వీధి కుక్కలు, పందులు బెడతతో జగజ్జనని నగర్ ప్రాంత ప్రజలు బాధలు వర్ణనాతీతం. కొంతమంది భూ బకాసురులు ఆక్రమ వెంచర్లు వేసి ఎటువంటి ప్రభుత్వ అనుమతులు పొందకుండా, ఎలాంటి సౌకర్యం కల్పించకుండా పేద మధ్య తరగతి ప్రజలను సొంతింటి ఇల్లు ప్లాట్ పేరుతో లక్షలు కాజేసి దగా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. N.MD ఫిరోజ్, నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి. నంద్యాల పట్టణంలోని వార్డు పర్యటనలో భాగంగా N.MD ఫిరోజ్ 6వ వార్డు చేరుకోవడంతో వార్డు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. N.MD Firoz Jagatjanani Nagar, Atmakur bus stand area, Fatima మసీద్ లైన్ వీధి వీధిన పర్యటిస్తూ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ వార్డు నందు ఏళ్ల తరబడి ప్రజలు జీవిస్తున్న రోడ్లు లేక, డ్రైనేజ్ కాలువలు లేక ఉన్న రోడ్లని గుంతలు మాయం, మురికి నీళ్లు రోడ్లపై ప్రవహిస్తూ ఇళ్ల మధ్య ఓపెన్ డ్రైనేజ్ నీటి వల్ల రోగాలు, వీధి కుక్కలు, పందులు బెడదతో బాధపడుతున్నామని ప్రజలు తెలియజేయడంతో వెంటనే అధికారులకు సమస్యలను తెలియజేసి వాటిని పరిష్కరించాలని కోరారు. మరియు రాబోయే మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎజెండాలో తప్పక చేర్చాలని కోరారు. ఈ సందర్భంగా నంద్యాల ప్రజానీకానికి వెంచర్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, వెంచర్లో స్థలం కొనేటప్పుడు వాటిలో రోడ్లు, కాలువలు, వాటర్ పైప్ లైన్లు సరిగ్గా ఉన్నాయా లేదా సరిచూసుకోవాలని, ప్రభుత్వ అప్రూవల్ ఉందో లేదో తెలుసుకోవాలని సూచించారు.
గారి ఆధ్వర్యంలో అట్లానే ఇక్కడ వచ్చేసిన ప్రోగ్రాంలో నాతో పాటు వచ్చేసిన మిద్దేచిని మామ కానీ, ఖలీలన్న కానీ, మౌలానా కానీ, వార్డు ఉన్న అందరికీ చాలా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు రోజు నాకు ఫోన్ చేస్తున్నారు, చెప్తున్నారు, అన్న రండి మన వార్డులో చాలా సమస్యలు ఉన్నాయని. నాకు ఆల్రెడీ వాట్సాప్లో కూడా పంపించారు. దానికోసం ఈరోజు అంతా మన స్టాఫ్, సచివాలయం స్టాఫ్ కూడా వచ్చినారు. వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న 6 వార్డులో ఉన్న చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళడం జరిగింది. డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉన్నాయి, ఇక్కడ రోడ్డు సమస్య ప్రాబ్లం ఉంది. మున్సిపాలిటీ స్టాఫ్ కూడా వచ్చింది, మళ్ళీ ఎలక్ట్రిక్ స్టాఫ్ కూడా వచ్చింది. వాళ్ళందరికీ కరెంట్ పోల్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇక్కడ చాలా అంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా మేము ప్రతి సమస్య, ఎందుకంటే మనకు ప్రజలు గెలిపించారు, ఖచ్చితంగా మేము ప్రజల దగ్గర పోయి వాళ్ళ సమస్య ప్రతిదీ మేము తీరుస్తాము. అట్లానే మేము చూస్తున్నాము ఇక్కడ వెంచర్లు కూడా చాలా జరుగుతున్నాయి. కానీ వెంచర్ వేసేటప్పుడు వాళ్ళు ఏమంటే రోడ్లు వేస్తాను, లైట్లు వేస్తాను, డ్రైనేజ్ వేస్తానని చూపిస్తున్నారు. కానీ ఎక్కడ వాళ్ళు వెంచర్ వేసే వాళ్ళు ఎక్కడ రోడ్లు వేయడం లేదు, డ్రైనేజ్ వేయడం లేదు, లైట్లు వేయడం లేదు. దయచేసి ఒక్కటే కోరుకుంటున్న వాళ్ళందరికీ, మీరు వెంచర్లో ప్లాట్లు కొనే ముందు దయచేసి వెంచర్లో రోడ్ ఉందా, డ్రైనేజ్ ఉందా, లేకపోతే ఎలక్ట్రిసిటీ ఉందా, అది చూసే మీరు ఇది చేయండి. ఎందుకంటే అది దాని తర్వాత వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నాడు, మొత్తం మున్సిపాలిటీ మీద పడిపోతుంది అది. ఎందుకంటే ఇది అంతా వాళ్ళ ఏమంటే మన టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కూడా చెప్తున్నాను, అసలు మీరు పర్మిషన్ ఎట్లా ఇస్తున్నారో తెలియదు, కానీ మీరు అసలు ఈ పర్మిషన్స్ మీకు ఎట్లా, మీరు ఒక్కసారి పోయి చూడండి. అస్సలు ఒక నా డ్రైనేజ్ సిస్టమ్ లేదు, నా రోడ్లు లేవు, నేను అక్కడ చూస్తే నా డ్రైనేజ్ రోడ్డు, దాని తర్వాత నీళ్లు చక్కగా లేదు, అసలు ఎలక్ట్రిసిటీ బాగా లేదు. ఎట్లా ఇస్తున్నారు ఏమో తెలియదు. కానీ నేను ఒక టౌన్ ప్లానింగ్ వాళ్ళకి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు దయచేసి ఎవరన్నా వెంచర్ వేసే ముందు ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి మీరు పర్మిషన్ తీసుకోండి. ఇంకొకటి నేను ఇది 10th day మేము తిరిగిన ఖచ్చితంగా ఏదే మేము వాగ్దానాలు ఇచ్చినారో ఎలక్షన్ ముందు ఖచ్చితంగా చిన్న చిన్న సమస్యలు కానీ మేము ఖచ్చితంగా తీరుస్తాము. ఎందుకంటే మేము కంపల్సరీ ఇక్కడ డెవలప్మెంట్ అని వచ్చినాం, కంపల్సరీ నంద్యాలకి అభివృద్ధి చేస్తాము, క్లీన్ నంద్యాల్ గ్రీన్ నంద్యాల్ ఒక చేసి చూపిస్తాము. ఇంకొకటి ఏమంటే మన సెంట్రల్ గవర్నమెంట్ నిన్న కూడా 15,000 కోట్లు ఇచ్చింది. వాళ్ళకి ధన్యవాదాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రజలన్నీ నమ్మి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేశారు, చంద్రబాబు నాయుడు గారిని నమ్మినారు. ఎందుకంటే అందరికీ తెలుసు ప్రజలకి, రాష్ట్రం ఏదన్నా అభివృద్ధి అయితే అది ఒక చంద్రబాబు నాయుడు వల్లనే అవుతుంది, ఎవరు లేకపోతే ఎవరి వల్ల కాదు. మీరు దాదాపు లాస్ట్ టైం మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి చూశారు, ఏం చేశారు 5 సంవత్సరాలు. అసలు మన క్యాపిటల్ లేదు, అసలు 3 క్యాపిటల్ అన్నాడు, ఒక్క క్యాపిటల్ కూడా తీసుకురాలేదు. ఇప్పుడు మనకు అమరావతి క్యాపిటల్, దానికోసం అమరావతి కోసమే స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి అమరావతి డెవలప్ చేస్తున్నారు. దానికోసం మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రధానమంత్రి గారిని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లానే మన ముఖ్యమంత్రి గారు మళ్ళీ వచ్చే 5 ఇయర్స్లో రాష్ట్రాన్ని నంబర్ 1 రాష్ట్రం చేస్తారని, మన కంట్రీలో నంబర్ 1 రాష్ట్రం చేస్తారని కోరుకుంటూ, అట్లానే మేమంతా నంద్యాల ప్రజలకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ ఇబ్బంది అన్నా ఏ సమస్య అన్నా ఖచ్చితంగా మీరు నా దగ్గర రావచ్చని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.